హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి తక్కువ బడ్జెట్లో అండి ఒక మంచి two BHK flat అయితే చూడబోతున్నాం అండి, గుంటూరు సిటీలో అండి. ఇందులో ఒక two BHK flat అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక two BHK flat అండి. ఇది మనకి నల్లపాడు రోడ్లో వస్తుందండి, సత్తెనపల్లి వెళ్ళే రోడ్ అండి ఇది. ఇది ఆదర్శ్ నగర్లో వస్తుందండి. చూడొచ్చు, అపార్ట్మెంట్ అయితే బయట నుంచి చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. ఇది కూడా టెన్ ఫోర్టీన్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి, పది పద్నాలుగు ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఇది. అండ్ డివైడ్ షేర్ వచ్చేసి ముప్పై ఏడు స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి, థర్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి డివైడ్ షేర్. మీరు కింద పార్కింగ్ స్పేస్ కూడా చూడొచ్చు అండి, car parking and bike parking అని చాలా స్పేస్ ఉందండి. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుందండి. దీని లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల ముప్పయో తారీఖు అండి. సో ఎక్కువ టైం కూడా లేదండి. మీకు ఎవరికైనా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే వెంటనే కాల్ చేయొచ్చండి. దీనికి సంబంధించిన అన్ని వివరాలు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి ముప్పై ఆరు లక్షలు అండి. చూడొచ్చు, థర్టీ సిక్స్ ల్యాక్స్ అండి. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే కనుక మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.